Good afternoon, welcome to Doctors Time. కిడ్నీలో స్టోన్స్ సమస్య ప్రస్తుతం చాలా పెరిగిపోయింది. మానవ శరీరాన్ని సురక్షితంగా కాపాడే విషయంలో మూత్రపిండాలు ప్రధాన పాత్ర వహిస్తాయి. అలాంటి మూత్రపిండాలు జబ్బు పడితే మాత్రం ప్రాణాలకే ప్రమాదం. కిడ్నీలో స్టోన్స్ ఏర్పడటానికి కారణమేంటి? అలాగే కిడ్నీ సమస్యలు ఎందుకు వస్తాయి? కిడ్నీ సమస్యలు రావడానికి కారణాలేంటి? హోమియోపతిలో వీటికి ఎలాంటి పరిష్కారం ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ ఇనామ్ గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు కిడ్నీలో స్టోన్స్ ఎందుకు వస్తాయి?
Hello అండి. కిడ్నీ స్టోన్స్ రావడానికి చాలా రీజన్స్ అనేటివి ఉన్నాయండి. అందులో main and most widely seen reason అనేది ఒకటే, డీహైడ్రేషన్. అంటే వాటర్ అనేది కరెక్ట్‌గా తాగకపోవడం is a main reason అనమాట. మీరు వాటర్ తక్కువగా తాగితే ఈ ప్రాబ్లం అనేది మళ్ళీ మళ్ళీ మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ చాలామంది ఏం చేస్తారంటే ఒకసారి స్టోన్ వచ్చేసింది, కొంచెం ఈ స్టోన్ నొప్పి ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా విపరీతంగా నొప్పి అనేది రావడం జరుగుతుంది. సో పెయిన్ నొప్పి చాలా వస్తుంది కదా అన్నట్లు suddenly they will go for a surgery. కానీ సర్జరీ తర్వాత కూడా వాళ్ళకు మళ్ళీ రీఅపియర్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసేది మెయిన్లీ ఏంటంటే ఇది రావడం ఎందువల్ల జరిగింది, ఆపరేషన్ చేసుకున్నాము, బయటికి వచ్చేసింది, మళ్ళీ ఆ ప్రాబ్లం అలాగే ఉంటే మళ్ళీ వస్తుంది. సో అందులో ఏముంది, ఒకసారి ఆపరేషన్ జరిగిన తర్వాత వాటర్ మంచిగా తాగుతూ ఉండాలి. సో అప్పుడే మనకు రీఅపియరెన్స్ కాకుండా ఉంటుంది. So main reason first point ఒకవేళ వేసుకుంటే డీహైడ్రేషన్కే రావడం జరుగుతుంది అనమాట. So this is the thing. Secondary ఏంటంటే కొంచెం ఒబేస్ ఉన్న వాళ్ళల్లో కూడా మనం ఈ ప్రాబ్లం అనేది చూస్తూ ఉంటాం అన్నమాట. దాని తర్వాత కొన్ని అసోసియేటెడ్ డిసీజెస్ కూడా ఉంటాయి. అసోసియేటెడ్ డిసీజెస్ అంటే ఇప్పుడు గౌట్ ఉందనుకోండి, గౌట్లో కూడా మనకు యూరిక్ యాసిడ్ కొంచెం పెరిగిపోవడం జరుగుతుంది. సో ఈ యూరిక్ యాసిడ్ వల్ల కూడా కొంతమందికి స్టోన్స్ కూడా ఫామ్ అవుతాయి, దానికి యూరిక్ యాసిడ్ స్టోన్స్ అంటాము. ఇది ఒకటి. రెండోది ఏంటంటే మనకు హైపర్ థైరాయిడిజం అన్నమాట. హైపర్ పారాథైరాయిడిజం ఉన్నప్పుడు కూడా మనకు ఈ కిడ్నీ స్టోన్స్ అనేటివి వాళ్ళకు వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే కాన్స్ డిసీజ్ అని ఒక డిసీజ్ ఉంటుంది, డైజెస్టివ్ ట్రాక్ట్ డిసీజ్ అన్నమాట. సో ఈ డిసీజెస్ ఉన్న వల్ల కూడా మనకు మళ్ళీ మళ్ళీ ఈ స్టోన్స్ అనేటివి ఫామ్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. యూజువల్లీ ఏముంటుంది మనకు కిడ్నీ పని, మనకు ఏం మనం తిన్నాము ఏం తాగాము అవన్నీ మెటబాలిజ్ అయ్యి ఒక వేస్ట్ ప్రోడక్ట్స్ అనేటివి మళ్ళీ తయారవ్వడం జరుగుతుంది. సో ఆ వేస్ట్ ప్రోడక్ట్స్ అనేది బాడీ నుంచి బయటికి వెళ్ళిపోవాలి. సో దానికోసం మనకు కిడ్నీస్ అనేటివి మన బ్లడ్ అవన్నీ ప్యూరిఫై చేయడం జరుగుతుంది అన్నమాట. సో ఆ ప్యూరిఫికేషన్ తర్వాత బాడీకి బాడీ నుంచి బయట పంపాలంటే మనం వాటర్ తాగాలి. వాటర్ ఒకవేళ తక్కువ తాగుతున్నాం అనుకోండి, అలాంటప్పుడు ఏమవుతుంది, మనకు యూరిన్ చాలా కాన్సన్ట్రేట్ అయిపోవడం జరుగుతుంది. కాన్సన్ట్రేట్ అంటే చా దాంట్లో మినరల్స్ చాలా మిక్స్ అయిపోయి, యూరియా చాలా మిక్స్ అయిపోయి, యూరిన్ చేస్తున్నప్పుడు విపరీతంగా స్మెల్ రావడం కానీ, యూరిన్ కలర్ చేంజ్ అవ్వడం కానీ జరుగుతుంది. ఇలా జరిగి కూడా పూర్తిగా ఫిల్టరేషన్ జరగదు. కొన్ని పదార్థాలు, కొన్ని మినరల్స్ అక్కడే కిడ్నీలో ఉండిపోవడం జరుగుతుంది. అది రెగ్యులర్ బేసిస్ మీదనే ఇలాగే జరుగుతుందనుకోండి, అట్లాంటప్పుడు మీకు ప్రా కిడ్నీ స్టోన్స్ మెల్లగా ఫామ్ అవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ కిడ్నీ స్టోన్స్ అక్కడ ఫామ్ అయిపోయినాయి. ఫామ్ అయినప్పుడు చాలామందికి ఇది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది వన్స్ they drink water. కానీ కొంతమంది అలాగే సేమ్ లైఫ్ స్టైల్ కంటిన్యూ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళలో ఇది పెరుగుతూ వస్తుంది అన్నమాట. అగైన్ ఇక్కడ కొంతమందికి మేము చూసాము twelve mm stone, fifteen mm stone అక్కడ ఉన్నా కూడా they don't have any symptom. అంటే వాళ్ళకు నొప్పి ఉండదు, ఏముండదు. ఎందుకు అంటే కిడ్నీలో లోపల ఉన్న స్టోన్ అనేది అక్కడ ఒకవేళ కదలతలేదంటే నొప్పి అంతగా రాదు, కదులుతుందంటే చాలా నొప్పి అనేది రావడం జరుగుతుంది. అప్పుడప్పుడు త్రీ ఎంఎం స్టోన్ ఉన్నా కూడా విపరీతంగా వాళ్ళకు నొప్పి రావడం జరుగుతుంది అనమాట. సో బేసికల్లీ మేము చేసేది ఏమిటంటే వాటర్ మంచిగా తాగాలి అన్నట్లు చెప్తాం పేషెంట్కి. వాటర్ మంచిగా తాగుతూ ఉంటే it is enough. And మళ్ళీ మనం ఎక్సెసివ్ ఒకవేళ మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉందనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే కొన్ని వేరే జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. జస్ట్ లైక్ మనకు ఎక్సెసివ్ కాల్షియం అనేది తీసుకోకూడదు. అంటే నార్మల్ మన ఫుడ్ ఐటమ్స్లో మనం తీసుకోవచ్చు, కానీ ట్యాబ్లెట్స్ వాడుతున్నాం అనుకోండి, లేదంటే చాలా రోజుల నుంచి మీరు పెయిన్ కిల్లర్స్ లాంటివి యూజ్ చేస్తున్నారనుకోండి, దాని నుంచి కూడా రావడం జరుగుతుంది. కొంతమంది టెస్ట్ చేయకున్నా కూడా జస్ట్ వైటమిన్ డి డెఫిషియన్సీ ఉండొచ్చు, నాకు పెయిన్ అవుతుంది అని వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు. సో ఈ విటమిన్ డి కానీ కాల్షియమ్స్ కానీ ఇలా ఎక్సెసివ్ మనం సప్లిమెంట్స్ ఒకవేళ తీసుకుంటున్నాము అంటే కూడా మీకు ఈ కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం రావచ్చు. అలాగే ఫ్యామిలీలో ఉంది అంటే వాళ్ళు ఇంకా ఏం చేయాలి, కొంచెం యానిమల్ ప్రోటీన్ని వాళ్ళు తక్కువ చేసుకోవాలన్నమాట. ఎక్సెసివ్ యానిమల్ ప్రోటీన్ మూలన కూడా మీకు ఈ ప్రాబ్లం అపియర్ అయ్యే అవకాశాలు అనేది ఉంటుందన్నమాట. So these are the things from which ఈ ప్రాబ్లం అనేది ఏర్పడవచ్చు అన్నమాట.
ఓకే అండి, యానిమల్ ప్రోటీన్ అన్నారు కదా, అంటే నార్మల్గా ఉన్న వెజ్జెస్లో ప్రోటీన్ అయినా కానీ తీసుకోవచ్చా ఇది కాకుండా?
ఎస్, ఇప్పుడు if at all you don't have any history of renal calculi, అంటే ఇప్పుడు వరకు మీకు కిడ్నీ స్టోన్స్ రాలేదు అంటే you can have animal protein.
యాజ్ వెల్ యాజ్ వెజ్ కూడా మీరు మంచిగా తినొచ్చు. బట్ ఒక్కసారి మీకు వచ్చిందనుకోండి, స్టోన్ వచ్చింది అండ్ పోయింది, బట్ హిస్టరీ ఉంది, లేదంటే మీ ఫ్యామిలీలో కిడ్నీ స్టోన్స్ వచ్చే హిస్టరీ ఉంది, అలాంటప్పుడు లిమిట్ చెయ్యాలి. పూర్తిగా మానేయాలి, పూర్తిగా తినకూడదు అన్నట్లు కాదు, లిమిట్లో తినాల్సిన అవసరం ఉంటుంది. మనం కాన్స్టాంట్లీ ఒకరు ఒక వారంలో four five days minimum steaks తింటున్నాము. సో హై ప్రోటీన్ ఇంటేక్ అది, సో యానిమల్ ప్రోటీన్ ఇంత కూడా ఎక్కువ తినకూడదు. హై హై సాల్ట్ ఇంటేక్ కూడా మనం తీసుకోకూడదు. సో ఈ జాగ్రత్తలు ఒకవేళ తీసుకుంటూ ఉంటే, లేదంటే ఈ జాగ్రత్తలు తీసుకోకపోతే వస్తుంది, తీసుకుంటూ ఉంటే ఈ ప్రాబ్లం అపియర్ అవ్వదు. సో మెయిన్ రావడానికి ఇవే రీజన్స్ ఉంటుంది అన్నమాట. అండ్ ప్రోటీన్ ఇంటేక్స్ అనుకోండి, యానిమల్ ప్రోటీన్, ఎక్సెసివ్ యానిమల్ ప్రోటీన్తో కూడా ఈ ప్రాబ్లం మనకు రావడం అనేది జరుగుతుందండి. అండ్ దీనికి రాకుండా కాపాడుకోవాలంటే లిమిట్ చేసుకోవాలి మనం. వైటామిన్స్ ఒకవేళ ఎక్కువగా తీసుకుంటున్నాము, జస్ట్ లైక్ వైటామిన్ సి ఉంది, లేదంటే కాల్షియమ్స్ ఉన్నాయి, లేదంటే వైటామిన్ డి ఉంది, ఇది ఎక్సెసివ్గా మనం సప్లిమెంట్స్లో, మెడిసిన్స్లో ఒకవేళ తీసుకుంటున్నామంటే రావడం జరుగుతుంది అనమాట. సో దీనికి మీరు అవాయిడ్ చేయాలి, వాటర్ ఇంటేక్ మంచిగా తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఇంటేక్ అంటే ఇప్పుడు వరకు మనకు దేనివల్ల వస్తుంది నేను చెప్పాను. దాని తర్వాత వచ్చిన తర్వాత ఏం చెయ్యాలి స్టోన్స్ వచ్చిన తర్వాత. సో చాలామంది ఒక క్వశ్చన్ మార్క్లో ఉంటారు, ఓకే వాటర్ మంచిగా తాగండి అని చెప్తూ ఉంటారు, కానీ ఎంత వాటర్ తాగాలి and how to drink water. మేము చెప్తాము ఒక four litres five litres water తాగండి అని చెప్తాము. సో పేషెంట్ ఏం చేస్తారంటే పొద్దున్న లేవంగానే మంచిగా ఒక వన్ లీటర్ తాగుతారు, ఆఫ్టర్నూన్ వన్ లీటర్, రాత్రి అంటే తాగినప్పుడు మాత్రం బాగానే తీసుకుంటారు, కానీ గ్యాప్ అనేది చాలా మధ్యలో వదిలేస్తారనమాట. అలా కూడా చేయకూడదు. కరెక్ట్గా తీసుకోవాలంటే మనకు గంటకు ఒక్కసారి, లేదంటే వన్ అండ్ హాఫ్ అవర్కి ఒక్కసారి ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ అనేది ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. అండ్ హోల్ డేలో మనకు ఒక టూ లీటర్స్ యూరిన్ అవుట్పుట్ ఉండాలి. సో అంత యూరిన్ టూ లీటర్ వరకు యూరిన్ జనరేట్ అవుతుంది, అవుట్పుట్ అంతా అవుతుంది అంటే you are drinking good water. This water is sufficient to remove the stone, అంటే స్టోన్ బయటికి తీయడానికి చాలా అయిపోతుంది అనమాట. ఇందులో కూడా again we have to see కి బై ఎక్కడ స్టోన్ అనేది ఉంది. Why because చాలాసార్లు ఏమవుతుందంటే మీకు మధ్యలో ఆగిపోవడం జరుగుతుంది స్టోన్. సో మధ్యలో స్టోన్ ఆగిపోయింది అండ్ పెద్ద స్టోన్ ఉంది అండ్ కాన్స్టాంట్లీ వాటర్ తాగుతున్నాము అంటే హైపో <clears throat> hydronephrosis అనేది వాళ్ళకు రావడం జరుగుతుంది. ఒకవేళ చాలా రోజుల వరకు ఉందంటే కిడ్నీ కూడా ఫంక్షనింగ్ మీద కూడా ఎఫెక్ట్ పడడం జరుగుతుంది. సో కరెక్ట్ డయాగ్నోస్ కూడా చేసుకోవాలి ఎక్కడుంది, అండ్ దాని పరంగా మనం ఈ జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. అండ్ వచ్చిన తర్వాత వాటర్ ఒకటి ఎక్కువగా తీసుకోవడం, దాంతో సహా ఏంటంటే కొంచెం పాలకూర అనేది అండ్ స్వీట్ పొటాటోస్ అనేటివి అండ్ యానిమల్ ఫుడ్ అంటే అన్నీ నాన్ వెజెస్ అనేటివి, ఇవి మనం తక్కువ చేసుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి దాని తర్వాత మెడికేషన్స్ ఉన్నాయి. హోమియోపతిలో చాలా మంచి మెడిసిన్స్ కిడ్నీ స్టోన్కి ఉంది, ఈజీలీ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఒక క్వశ్చన్ మనకు రావడం జరుగుతుంది, ఎప్పుడు మెడిసిన్స్ వాడడం మొదలు పెట్టాలి? ఎందుకంటే చాలామంది చెప్తూ ఉంటారు టెన్ ఎంఎం ట్వెల్వ్ ఎంఎం ఉన్నా కూడా లక్షణాలు రావు, యాక్సిడెంటల్గా తెలుస్తుంది. టూ టు త్రీ ఎంఎం ఉన్నప్పుడు కూడా లక్షణాలు వస్తుంది. ఎప్పుడు మెడిసిన్స్ మొదలు పెట్టాలి? సో మెడిసిన్స్ మనం మొదలు పెట్టేది ఆ స్టోన్ సైజ్ మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట. ఒకవేళ మీ స్టో స్టోన్ అనేది ఫైవ్ ఎంఎం కైనా తక్కువ ఉంది అంటే మీకు అంతగా టెన్షన్ అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, వాటర్ మంచిగా తాగండి, ఈజీలీ వెళ్ళిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఫైవ్ ఎంఎం కైనా తక్కువ ఉందనుకోండి, మన యురేటర్ నుంచి ఈజీలీ పాస్ అవుతుంది. ఒకవేళ ఫైవ్ ఎంఎం కైనా ఎక్కువ ఉందనుకోండి, అది మధ్యలో ఆగే అవకాశం ఉంటుంది, మళ్ళీ అక్కడ కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకు మెడిసిన్స్ కూడా అవసరం ఉంటుంది అన్నమాట. సో హోమియోపతిలో they are lot of medications, main medicines Berberis vulgaris అని ఉంటుంది. ఆ మెడిసిన్స్తో ఈజీలీ వెళ్ళిపోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకు ట్రీట్మెంట్ తీసుకున్నాము, ఇది వెళ్ళిపోయింది, ఆ ట్రీట్మెంట్ పూర్తిగా ఆఫ్ చేయకూడదు. హోమియోపతిలో స్పెషల్లీ మేమేం చేస్తాను, రీఅపియరెన్స్ కాకుండా what are the reasons behind it, మళ్ళీ మళ్ళీ రావడం దేనివల్ల జరుగుతుంది, ఏం స్టోన్స్ ఉన్నాయి, దాన్ని బట్టి కూడా ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. దానివల్ల ఇది మళ్ళీ రీఅపియర్ కాకుండా ఉంటుంది. సో యాజ్ I'm saying K by ఒకసారి హోమియోపతి మెడిసిన్స్ వాడి తక్కువ అయిపోయింది అనుకోండి, రీఅపియరెన్స్ అయ్యే ఛాన్సెస్ ఆల్మోస్ట్ తక్కువైపోవడం జరుగుతుంది అనమాట.
ఓకే అండి, ఎంత ఎంఎం ఉంటే కాంప్లికేటెడ్, అసలు ఎంత ఎంఎం ఉండాలి?
ఇప్పుడు కాంప్లికేటెడ్ అంటే చూడండి, more than twelve mm, more than ten mm ఉందనుకోండి, అలాంటప్పుడు కొంచెం కాంప్లికేటెడ్ అనేది అయిపోతుంది కేసు. అక్కడ వరకు మనం తీసుకువెళ్ళకూడదు, మెయిన్ థింగ్. అండ్ కాంప్లికేటెడ్ అంటే ఇక్కడ మనకు చాలా ఆపరేషన్ కానీ, అది లేజర్ ఆపరేషన్ కానివ్వండి, ఓపెన్ ఆపరేషన్ కానివ్వండి, అయ్యే ఛాన్సెస్ అనేటివి చాలా పెరిగిపోతుంది. బిలో ఉందనుకోండి, ఒకవేళ ఫైవ్ ఎంఎం కైనా బిలో ఉంది, మెడిసిన్సే అవసరం లేదు, వాటర్ మంచిగా తాగండి, పూర్తిగా వెళ్ళిపోతుంది. ఫైవ్ ఎంఎం కైనా ఎక్కువ ఉందనుకోండి, ఫైవ్ టు టెన్ వరకు, ట్వెల్వ్ వరకు కూడా మనం హోమియోపతిలో చూసినాము, we have given a medications and పూర్తిగా వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. So ten to twelve mm you can come to homeopathy. దానికైనా కొంచెం ఎక్కువ ఉందనుకోండి, again we have to see కి భయ్ మీకు సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి, అది సిమ్టమ్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకవేళ విపరీతంగా నొప్పులు వస్తున్నాయంటే We have to take a call. Or else అంతగా మీకు నొప్పి ఏమీ లేదు, అది కదలట్లేదు, లోపలే ఉందంటే మెడిసిన్స్ తీసుకుంటే మెడిసిన్స్ మూలన అది కొంచెం షాటర్ అయిపోవడం జరుగుతుంది, పగిలిపోవడం జరుగుతుంది మెడిసిన్స్ వల్లనే. అండ్ మళ్ళీ వాటర్ మంచిగా తాగి మెడిసిన్స్ ఇచ్చి దానికి బయట మనం తీసుకురావచ్చు అన్నమాట.
ఓకే అండి. అంటే కిడ్నీలో స్టోన్స్ అంటే వాటర్ కంటెంట్ పెంచితే తగ్గుతుందంటారు కదా, అంటే ఎంతవరకు, అంటే డైట్ పరంగా కానీ వాటర్ కంటెంట్ కానీ?
ఇది ప్రివెన్షన్ కూడా అండ్ ఇది ఒక రకమైన ట్రీట్మెంట్ కూడా. అండ్ మళ్ళీ రాకుండా ప్రివె కూడా దీనికి చూసుకోవచ్చు. ఇప్పుడు ఎంతవరకు అంటే ఇప్పుడు వాటర్ మీరు మంచిగా ఒకవేళ తాగుతూ ఉన్నారు, సో వాటర్ తాగుతూ ఉంటే అక్కడ ఏమీ జమ అవ్వదు, మన కిడ్నీలో ఏం స్టోర్ అవ్వదు అనమాట. అక్కడ కంటిన్యూ the filtration జరుగుతూ ఉంటుంది. అండ్ ఏమేమి అక్కడ యూరియా కానీ ఆక్సిలైట్స్ కానీ ఏమేమి ఉన్నాయి అవన్నీ బయటికి వస్తుంటుంది. వాటర్ తాగకపోతేనే మనకు ఇబ్బంది అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. So water intake is the most important thing in the kidney stones. And ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ వచ్చాయి అనుకోండి, సో అది సిమ్టమ్స్ కూడా చాలా విగ్రస్ ఉంటుంది.
ఓకే
We can discuss it later అనమాట.
ఓకే అండి. కాలర్ కూడా లైన్లో ఉన్నారు, వెంకట్రామరెడ్డి, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
సార్ మాకు యూరిన్ మంత్ వస్తుంది, అవతల ఈ కిడ్నీ భాగంలో విపరీతంగా వస్తుంది, నైట్ టైమ్స్ ఎక్కువ, మా పొత్తి కడుపు అంతా విపరీతంగా వస్తుంది సార్.
ఓకే. అచ్చా, ఎప్పటి నుంచి ఉందండి ఇది?
అట్లా వన్ మంత్ అయింది సార్.
అచ్చా, ఈ నొప్పి కంటిన్యూ ఉంటుందా లేదంటే వస్తుంటుంది పోతూ ఉంటుంది?
వస్తుంటుంది పోతుంటుంది సార్, ఒక్కొక్కసారి కంటిన్యూ ఉంటుంది. ఇక్కడ డాక్టర్ దగ్గర చెక్ చేయించింటే దీంట్లో ఏదో కిడ్నీలో గడ్డ ఉందని చెప్పినారు సార్ స్కానింగ్ లో.
సరే సరే సరే.
డాక్టర్ ఏమి చెప్పలేదు ఉంది అని. వేరే మన స్కానింగ్ సెంటర్ పోయింటే దాంట్లో చెప్పినారు అనమాట, ఇట్లుంది నీకు సమస్య అని. డాక్టర్ ఈ సమస్య ఉంది అని చెప్పలే. ఇక్కడ డాక్టర్లు ఎట్లంటే చూస్తారు, సమస్య చెప్పరు. ఈ మాత్రలు వాడండి తగ్గుతుంది అంటారు, ఆ మాత్రలు తగ్గడం లేదు సార్.
సరే సరే అండి,
నైట్ టైమ్స్ ఎక్కువ నొప్పి ఉంటుంది సార్.
సరే. ఇప్పుడు చూడండి, మీకు ఉన్న లక్షణాలు బట్టి చూస్తే అది కిడ్నీ స్టోన్స్ లాగానే అనిపిస్తుంది. ఎందుకంటే కిడ్నీ స్టోన్ నొప్పి అనేది కంటిన్యూ ఉండదు, అది రావడం జరుగుతుంది, ఎపిసోడిక్ అంటామన్నమాట. వచ్చినప్పుడు విపరీతంగా నొప్పి రావడం జరుగుతుంది, మళ్ళీ పూర్తిగా తక్కువ అవడం జరుగుతుంది, మళ్ళీ వస్తే విపరీతంగా రావడం జరుగుతుంది, తక్కువ అవుతుంది. దీంతో సహా యూరిన్ మంటల్లో రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ అక్కడ పెద్ద స్టోన్ ఉందనుకోండి, అది కిందికి జారుతుందనుకోండి, యూరిన్లో మీరు బ్లడ్ కూడా చూడొచ్చు. దాంతో సహా ఏంటంటే ఒకవేళ మీకు ఆ స్టోన్ అనేది పూర్తిగా కిందికి జారిందంటే కింద భాగంలో కూడా నొప్పి మీకు రావచ్చు అన్నమాట. అండ్ ఫ్రీక్వెన్సీ కూడా ఉంటుంది, అంటే మళ్ళీ మళ్ళీ యూరిన్ రావడం ఇది కూడా జరుగుతుంది అన్నమాట. సో ఇప్పుడు ఏమి చెయ్యాలి, మీరు ఎలా డయాగ్నోస్ చేసుకోవాలంటే ఫస్ట్ మీరు వెళ్ళి అల్ట్రాసౌండ్ యూఎస్జి అబ్డామిన్, అబ్డామిన్ది కడుపుది అల్ట్రాసౌండ్ అనే ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ మీరు చేయించుకోండి. ఆ టెస్ట్లో మనకు క్లియర్ కట్గా వచ్చేస్తుంది కి ఏం ప్రాబ్లం ఉంది, స్టోన్ ఎంత ఉంది, రైట్ సైడ్ ఉందా లెఫ్ట్ సైడ్ ఉందా అన్నట్లు మనకు తెలుస్తుంది. దాని ప్రకారంగా మెడిసిన్ ఇవ్వచ్చు. ఇప్పటి నుంచి మీరు చేసే పని ఏంటంటే వాటర్ మంచిగా తాగుతూ ఉండండి. Four five litres of water or else ఒక గంటకి ఒక గ్లాస్ వాటర్ ఖచ్చితంగా మీరు తీసుకుంటూ ఉండండి. ఈ కాల్కి ముందు నేను ఏమేమి ఫుడ్ ఐటమ్స్ చెప్పాను ఆ ఫుడ్ ఐటమ్స్కి మీరు అవాయిడ్ చేయండి. సో ఒకవేళ చిన్నగానే ఉంది స్టోన్ అంటే వెళ్ళిపోతుంది. But better to go for test, ల్యాబ్లో టెస్ట్ చేయించుకొని ఒక యూరిన్ శాంపుల్ కూడా టెస్ట్ చేయించండి, సియూఈ అంటాం దానికి, అది కూడా చేయించుకుంటూ ఈ అల్ట్రాసౌండ్ చేయించండి. డెఫినెట్లీ పూ పూర్తిగా ఒకవేళ పెద్ద స్టోన్ ఉందనుకోండి, అంటే ఫైవ్ ఎంఎం కైనా ఎక్కువ ఉందంటే we are here for you. మీ దగ్గరున్న Homeocare International క్లినిక్కి విజిట్ అవ్వండి. ఒకవేళ ఫైవ్ ఎంఎం కైనా చాలా తక్కువ ఉందంటే భయపడాల్సిన అవసరం లేదు. వాటర్ మాత్రం మీరు మంచిగా four five litres water regular basis మీద తీసుకుంటుంటే ఆటోమేటిక్ వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రాజు రాజమండ్రి నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి, మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి. చెప్పండి, మీ సమస్యను చెప్పండి.
Good good afternoon doctor.
Good afternoon అండి, చెప్పండి సార్.
సార్, నాకు యూరిన్ స్లోగా వస్తుంది, వాటర్ ఎక్కువ తీసుకుంటాను. Then ఈ మధ్యన ఎవరు యూట్యూబ్లో ఒక డాక్టర్ గారు వాటర్ ఎక్కువ తాగితే కిడ్నీ మీద లోడ్ పడుతుంది అన్నట్లుగా మాట్లాడిన వీడియో విన్నాను నేను. Is it true?
Yeah, ఇప్పుడు చూడండి, యూరిన్ ఎంత తాగాలి? అందరూ ఫైవ్ లీటర్స్ తాగాలనా, అందరూ ఫోర్ లీటర్స్ తాగాలనా, ఇలా ఉండదు. ఫస్ట్ పాయింట్, అందరు బాడీ డిమాండ్స్ అనేది అది ఎక్కువ తక్కువ ఉంటుంది. సో ఇక్కడ how we have to judge, ఇప్పుడు వరకు నేను వాటర్ తాగాలి తాగాలి అని చెప్పిన, ఎవరికి అది ఎక్కువగా స్టోన్ ఉన్న వాళ్లకు, స్టోన్ వచ్చే హిస్టరీ ఉన్న వాళ్ళు తాగాలి. ఇప్పుడు నార్మల్ మనుషులు ఎంత వాటర్ తాగాలి? ఇప్పుడు కొంతమందికి అయితే దాహం అవుతూనే ఉంటుంది, వాళ్ళు తాగాలి. ఇప్పుడు కొంతమందికి దాహం చాలా తక్కువ అవుతుంది, లేదంటే అవ్వదే అవ్వనే అవ్వదు, ఓన్లీ వాళ్ళు తిన్నప్పుడే వాటర్ తాగడం జరుగుతుంది అన్నమాట. సో ఇలా కూడా చెయ్యకూడదు. How we have to judge అంటే ఇప్పుడు యూరిన్ చూడాలి, మన యూరిన్ ఎలా ఉంది. ఒకవేళ క్లిస్టర్ క్లియర్ యూరిన్ వస్తుంది, అలాంటప్పుడు you are drinking good water, అంటే కొంచెం ఎక్కువనే వాటర్ తాగుతున్నారు. కొంచెం లైట్ ఎల్లో ఒకవేళ యూరిన్ వస్తుందనుకోండి, it is absolutely fine, మీరు నార్మల్ వాటర్ తాగుతున్నారు.
కానీ ఇప్పుడు యూరిన్ చేస్తున్నప్పుడు స్మెల్ వస్తుంది అండ్ డార్క్ ఎల్లో యూరిన్ వస్తుంది అంటే ఇక్కడ మీరు వాటర్ చాలా తక్కువ తాగుతున్నారు. బ్రౌనిష్ ఎల్లో కలర్ ఉందంటే we are severely dehydrated. ఇది చూసుకుంటూ మీ వాటర్ ఇంటేక్ అనేది మీరు ప్లాన్ చేసుకోండి, ఫస్ట్ థింగ్. అండ్ దాని తర్వాత ఇంకొక పాయింట్ కూడా మీరు చెప్పారు, యూరిన్ స్లో వస్తుంది అన్నట్లు చెప్పారు. సో యూరిన్ స్లో రావడానికి మనకు రెండు రీజన్స్ ముఖ్యంగా ఉంటుంది. ఫస్ట్ రీజన్ ఏముంటుందంటే మీకు ఒకవేళ ఏజ్ ఎక్కువ ఉంది అంటే almost you have crossed your forties and fifties అనుకోండి, ప్రోస్టేట్ ప్రాబ్లం మీకు రావచ్చు. ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్, ప్రోస్టైటిస్, ప్రోస్టాటోమెగాలీ ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు రావచ్చు. ఈ ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ మూలన కూడా యూరిన్ కొంచెం స్లో రావడం జరుగుతుంది. కొంతమందిలో ఫ్రీక్వెంట్ కూడా రావడం జరుగుతుంది. కొంతమందిలో యూరిన్ చేసిన తర్వాత కూడా ఇంకా లేచి అటు ఇటు తిరుగుతున్నప్పుడు కూడా కొన్ని డ్రాప్స్ వెళ్ళిపోతున్నాయి అన్నట్లు ఫీలింగ్ కూడా ఉంటుంది. అండ్ ఇంకొక కేసు ఏముంటుందంటే స్ట్రిక్చర్ ఉండొచ్చు. స్ట్రిక్చర్ అంటే ఆ యూరిన్ చేసే పైప్ ఉంటుంది కదా, ఆ పైప్ అనేది కొంచెం చిన్నగా అయిపోవడం జరుగుతుంది. అది నార్మల్గా ఉండదు, కొంచెం చిన్నగా అయిపోతుంది. దానికి మనం స్ట్రిక్చర్ అంటాం. సో స్ట్రిక్చర్ ఉన్నప్పుడు whenever you are urinating, urine చేస్తున్నప్పుడు కొంచెం పెయిన్ కూడా మీకు అవ్వడం జరుగుతుందండి. సో బెటర్ ఏంటంటే ఒక్కసారి మీరు టెస్ట్ చేయించుకుంటే, డాక్టర్ దగ్గర వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే మీకు స్ట్రిక్చర్ ఉందా లేదంటే ప్రోస్టేట్ ప్రాబ్లం ఉందా తెలుస్తుంది. Hope I answered your question.
Okay అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, సుధాకర్ బాపట్ల నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Hello sir.
Hello, చెప్పండి సుధాకర్ గారు.
సార్ నాకు కిడ్నీ ఇన్ఫెక్షన్ అయింది sir.
Okay.
Right kidney ten point five centimetre ఉందండి. Left kidney eleven point four centimetre ఉంది సార్. ఇది మెడిసిన్ వాడాను సార్, మళ్ళీ అది పెరగటానికి ఏమన్నా అవకాశం ఉందా సార్?
సి చూడండి, ఒకవేళ మీకు ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏం లేవు అనుకోండి, ప్రాబ్లమ్స్ లేవు అంటే మీ సియుఈ, సియుఈ అంటే యూరిన్లో ఇబ్బంది, యూరిన్ టెస్ట్ అంటే సియుఈ అంటాము, అది పూర్తిగా నార్మల్ ఉంది. కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ అనేది నార్మల్ ఉంది అంటే పెద్దగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కొంతమందికి కిడ్నీ ఒకటి పెద్ద ఒకటి చిన్నగా అనేది ఉంటుంది, కొంతమందికి కొంచెం పైన కొంచెం కింద కూడా ఉంటాయి కిడ్నీస్, కొంతమందికి కిడ్నీస్లో లోపల సిస్ట్ కూడా ఉంటుంది అన్నమాట. సో If at all it's not giving you any problem, భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఎవ్రీ ఇయర్కి కానీ లేదంటే ఎవ్రీ సిక్స్ మంత్స్కి మీరు టెస్టులు అనేటివి ఖచ్చితంగా చేసుకోవాలి. అక్కడ పెరుగుతుంది అంటే హైడ్రోనెఫ్రోసిస్ మూలన పెరుగుతుందా, లేదంటే వేరే parenchymal changes grade one grade two అనేది కూడా కొంతమందికి కనబడుతుంది. సో పారెన్కైమల్ చేంజెస్ ఉన్నాయా, అండ్ కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ ఎలా ఉంది, జిఎఫ్ఆర్ ఎలా ఉంది, అండ్ యూరిన్లో ఏమైనా ప్రోటీన్ కానీ కీటోన్స్ కానీ వెళుతున్నాయా, ఆర్బీసీస్ కనబడుతున్నాయా, అది చూసుకొని దాని ప్రకారంగా వెళ్ళాలన్నమాట మెడిసిన్స్ తీసుకొని. సో if at all ప్రస్తుతానికి you are happy and you are don't having any symptom అంటే టెన్షన్ తీసుకోకండి. కానీ ఎవ్రీ సిక్స్ మంత్స్లో ఒక్కసారి ఖచ్చితంగా టెస్ట్ అయితే చేయించుకోండి.
ఓకే అండి, కిడ్నీలో స్టోన్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.
Thank you very much.